కూడులేని పేదవాడి గోడు చూడు, వానిలో అంతర్యామిగలేడా గాడ్. ఆకలితో అలమటించు అభాగ్యులున్న నీ దేశములో ఆడంబరమైన జీవితము ఎలా గడుపుతావు నీవు? భారతీయులందరూ నా సోదరులే అని నీవు చేసిన ప్రతిజ్ఞలన్నీ బడి వరకే పరిమితమా? చెప్పేదొకటి చేసేదింకొకటి అయినప్పుడు మనిషి బ్రతుకుకు విలువ ఏమున్నది? కూడులేని పేదవాడి గోడు చూడు, వానిలో అంతర్యామిగలేడా గాడ్. ఆకలితో అలమటించో అభాగ్యులున్న నీ దేశములో ఆడంబరమైన జీవితము ఎలా గడుపుతావు నీవు? భారతీయులందరూ నా సోదరులే అని నీవు చేసిన ప్రతిజ్ఞలన్నీ బడి వరకే పరిమితమా? చెప్పేదొకటి చేసేది ఇంకొకటి అయినప్పుడు మనిషి బ్రతుకుకు విలువ ఏమున్నది? కూడులేని పేదవాడి గోడు చూడు, వానిలో అంతర్యామిగలేడా గాడ. ఆకలితో అలమటించో అభాగ్యులున్న నీ దేశములో ఆడంబరమైన జీవితము ఎలా గడుపుతావు నీవు? భారతీయులందరూ నా సోదరులే అని నీవు చేసిన ప్రతిజ్ఞలన్నీ బడి వరకే పరిమితమా? చెప్పేదొకటి చేసేది ఇంకొకటి అయినప్పుడు మనిషి బ్రతుకుకు విలువ ఏమున్నది?
1950 వస్తుంది మేడం.